హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండో దఫా ముందైతే పిచికారీ చేస్తున్నాను. ఏముందంటే కస్టోడియా అండి. ఈ కస్టోడియా ఫస్ట్ పొట్ట పొట్ట దిశలో అక్కడక్కడ ఎన్ని తీసే దిశలో అయితే పొలంపై పిచికారీ చేశాను. ఇప్పుడు రెండో దఫా రెండో దఫా అయితే పొలంపై పిచికారీ చేస్తున్నానండి. పొలం కొద్ది పొలం కాబట్టి దీంట్లో అయితే తీసుకొని వచ్చానండి. ముందు కస్టోడియా ముందు వేరే డబ్బాలో ముంచుకొని అప్పుడు వచ్చానండి. అరకరాకి మా విలేజ్లో అయితే దొరకదు అరకరా పొలానికి, కొంటే ఎకరాకి ఎకరా కొనాల. అందుకని ఇడిగా అయితే తీసుకొని అయితే వచ్చానండి. ఇడిగా కూడా మా ఊర్లో అయితే ఇస్తారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు ఏడు ట్యాంకీలు. ఎకరా ముందు కొనాల్సి వస్తుందండి. ఎకరా మందు కొని రెండు దఫాలుగా నేనైతే పొలంపై పిచికారీ చేస్తున్నాను. ఇప్పుడు ఎకరాకి ఎంత పెట్టుబడి పెడతామో అదే పెట్టుబడి నీకు నాకైతే అరెకరాకి అవుతుందండి. ఏదైనా నేను ముందు కొనాలంటే ఎకరా ముందు కొనాల్సి వస్తుంది. అది రెండు దఫాలుగా నేను స్ప్రే చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కస్టోడియా ముందు ఫస్ట్ దఫాలో బిర్రు పట్లు, తర్వాత అక్కడక్కడ ఒక భాగం ఎన్నైతే తీసేసింది అప్పుడైతే స్ప్రే చేశాను. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఎన్ని తీసేసింది, మళ్ళీ పాలెక్కే దశలో ఈ బీబీటీలు అయితే ఉందండి. ఈ రెండో దఫా దఫా రెండో దఫాలో అయితే నేను ఈ కస్టోడియా మందు అయితే పిచికారీ చేస్తున్నాను. ఈ కస్టోడియా మందులో మందులో వచ్చేసి రెండు పదార్థాలు అయితే ఉంటాయండి. అజెక్సాట్రోబిన్ పదకొండు పర్సెంట్, ఈ టెబుకో కొంజలు అయితే పద్దెనిమిది పాయింట్ మూడు పర్సెంట్లో ఎస్సీ రూపంలో అయితే ఉందండి. ఈ కంపెనీ వచ్చేసి అదామా కంపెనీ వారి ఈ కస్టోడియా ముందండి. ఈ ముందు పొలంపై రెండు దఫాలుగా మనం పిచికారీ చేసుకుంటే ఇది పాంపడ కానీ, తర్వాత వడ్లు కలరింగ్ కానీ, షైనింగ్ నీట్గా అయితే ఉంటుందండి. రేపు మనం మార్కెట్లో అమ్మాలంటే, అంటే దళారి మన రాశికాడికి వచ్చి కొనాలన్నా కూడా వడ్లు క్లీనింగ్గా ఉండాలి. క్లీనింగ్గా ఉండేదానికి ఈ కస్టోడియా మందు బాగా పనిచేస్తుందండి. వడ్లు ఫ్రెండ్స్, ఈ వడ్లు చూడండి, ఇది నారొడుగు, ఇది ముందు ముదురుకర్ర అన్నమాట. ఇవి అయితే పండిపోండాయి చూడండి, నీట్గా ఎలా వచ్చున్నాయో చూడండి. ఈ గొలుసు ఎట్టా నీట్గా ఉందో చూడండి. ఈ కస్టోడియా కొట్టిన వల్ల నల్ల నక్కు కూడా రాలేదు చూడండి ఫ్రెండ్స్. ఈ కస్టోడియా కొడితే వడ్లు షైనింగ్కి, మో అది పాంపడకి, తర్వాత నల్ల నక్కు రాకుండా ఈ కస్టోడియా అయితే సమర్థంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. కంకులు తగులుతూ ఉంటాయి దీనికి. పవర్ స్పేర్ గానైతే బాగుంటుంది.
ముందు దాని మీద ఫ్రెండ్స్, ట్యాంక్ అయితే కొట్టాను, మళ్ళీ రెండో ట్యాంక్ అయితే కొడుతున్నానండి. ఒక్క ఎకరాకి రెండు వందల నీ నీటిలో మనం ఈ మందు పిచికారీ చేసుకుంటే మంచి రిజల్ట్స్ అయితే వస్తుందండి. తర్వాత వచ్చేసి ఎకరాకు వచ్చేసి ఈ మందు వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ఏ అండి. దీని రేటు అమిడిమిడి ఒక ఎకరాకి వచ్చేసి ఆరు వందల యాభై నుండి ఏడు వందల లోపు అయితే ఉంటుందండి.
తర్వాత మార్కెట్ అంటే ప్రాంతాల బట్టి ఈ రేట్ అయితే మారుతూ ఉంటుందండి. మా ప్రాంతంలో మట్టుకు ఆరు వందల నుండి ఏడు వందల లోపు అయితే ఈ మందు అయితే ఉందండి.
కానీ కొందరు అదే బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు. కానీ ఆ వాళ్ళకి చెప్తున్నాను, అలాగా బ్యాడ్ కామెంట్లు పెట్టడం అవసరమే ఉందండి. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్తున్నాను కదా, నాకు నేనేమన్నా తప్పుగా చెప్పుంటే అప్పుడు మీరు కామెంట్ ద్వారా తెల తెలపాల. ఏమని అన్నా ఇది ఇట్ట చేసుకోవాలి, ఏ ఈ మందులో ఇలా ఉంటుంది అని మీరు చెప్తే నేను తెలుసుకొని మళ్ళీ రెండోసారి ఆ తప్పు చేయకుండా నేనైతే సరిదిద్దుకుంటా. కానీ కొందరైతే ఈ బ్యాడ్ కామెంట్ అయితే పెడుతున్నారండి. కానీ నాకు కూడా హృదయం అనేది ఉంటుంది కదా, ఎవరికైనా హృదయం అనేది ఉంటుంది. అతను ఎంత బాధపడుతున్నాడా, మనం ఇలాగా పెడితే అతను ఎంత బాధపడుతున్నాడా, వాళ్ళ ఫ్యామిలీ నెంబరు వాళ్ళు ఎంత బాధపడుతున్నారా ఒక్కసారి అర్థం చేసుకోవాలండి. అర్థం చేసుకొని ఆ బ్యాడ్ కామెంట్లు ఆపేస్తే చాలా మంచిదండి. ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్లు అంటే మామూలుగా టైప్ చేసి పెట్టేస్తారు, అది మీకేమో ఏమనిపిదో ఏమో మనకు తెలియదు. కానీ అతను కష్టపడి ఆ వీడియో చేసి, ఆ ఎడిటింగ్ చేసి, అప్లోడ్ చేసి మీకు అందిస్తున్నాడు. అందించినప్పుడు మీరు దాన్ని దాన్ని చూసి ఏమన్నా తప్పులుంటే అన్న ఇలా చేసుకో బాగుంటుంది అంటే మీరు నాకు సలహా ఇస్తే బాగుంటుంది. కానీ మీరు ఇలాగా బ్యాడ్ కామెంట్లు పెడితే, బ్యాడ్ కామెంట్ అంటే టైప్ చేసి పెట్టేస్తారు, టైప్ టైప్ చేసి పెట్టేసి మీరేమో వదిలేస్తారు. వదిలేస్తే చూసినోడికి నాకు ఎంత బాధగా ఉంటుంది ఒక్కసారి అర్థం చేసుకోండి. నా వరకే కాదండి, నా ఫ్యామిలీ నెంబరు, మా పిల్లలు కానీ మా ఆమె కానీ వాళ్ళు చూసినా కూడా ఎంత బాధపడతారో ఒక్కసారి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఏమన్నా పొరపాటుగా చేస్తే అన్నా ఇలా కాదు ఇలా చేసుకో అని సలహా ఇస్తే చాలా మంచిదండి. సరే అండి, నా వీడియోలు చూస్తున్నారు చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఎవరో ఒకరు ఈ బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు, కొరవాళ్ళు కూడా మంచి కామెంట్లు పెడుతున్నారు. అన్నా బాగా తీస్తున్నావు, వీడియోలు తీస్తున్నావు. చాలామందికి అయితే మీ వీడియోలు చాలామందికి అయితే యూజ్ఫుల్గా ఉంటున్నాయి అని చాలామంది కామెంట్లు అయితే చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఈ కస్టోడియా మందు రెండో దఫాలో నేను పొలంపై పిచికారీ చేస్తున్నాను. ఆ మందు, ఆ పదార్థాలు ఏముండాయా దాంట్లో, అది ఎంత మోతాదు వేసుకోవాలి, దాని రేటు, దాని కంపెనీ మొత్తం వీడియోలో మీకు చెప్పున్నాను. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.